Welcome to Gana Farmer Creations and YouTube channel.
నువ్వే
Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో టైర్ బేట లాగుతున్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం రెండు కూడా పాల పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి.
పట్టుకుంటావు కదా.
ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అదే విధంగా మంచి చురుకుదనంతో కూడా మరి ఇవి సేద్యపు పనులు చేస్తున్నాయి. అందుకు సంబంధించిన వీడియోలు కూడా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. అని ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం యనగండ్ల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది.
యూట్యూబ్లో పెట్టిలా,
మరొకసారి చెప్తున్నా, రెండు కూడా కేవలం పాల పళ్ళతో ఉన్నాయట.
యూట్యూబ్లో పెడతాం.
అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి మరి దూడలను కానీ దూడల పనితనం చూశాక బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి.
నువ్వే
మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై పద్నాలుగు ముప్పై మూడు ఎనభై తొమ్మిది ఎనభై.
పట్టుకుంటావు కదా.
ఫ్రెండ్స్, అలానే వీడియో కింద టైటిల్లో మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంది కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి.
యూట్యూబ్లో పెట్టిలా, యూట్యూబ్లో పెడతాం.
Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.